కందుకూరి రాజ్యలక్ష్మి తన రచన ద్వారా సాహిత్యానికే కాక సామాజిక మార్పుకు పునాది వేసిన మహానారీమణి అని విశ్రాంత అధ్యాపకురాలు డాక్టర్ జయప్రద అన్నారు. కళా గౌతమి తెలుగు సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో రాజ్యలక్ష్మికి జయంతోత్సవాన్ని కందుకూరి నాటక నిలయం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె మాట్లాడారు. స్త్రీలకు స్వేచ్ఛ జ్యోతిని వెలిగించిన చరిత్ర ఆమెదేనన్నారు. ముఖ్య అతిథి జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడారు. రాజ్యలక్ష్మి ఆలోచన గృహానికి పరిమితం కాకుండా వితంతువులు, వేశ్యలు, అంటరానితనం పట్ల మూర్తి భవించిన మానవత్వం ఉన్న మహాసాధ్వి అని అన్నారు. సభకు అధ్యక్షత వహించిన డాక్టర్ పివిబి సంజీవరావు మాట్లాడారు. కవయిత్రిగా, వాగ్గేయకారులుగా, సంస్కర్తగా, విద్యా ప్రదాతగా, మమతల మనిషిగా ఇలా ఆమెలోని బహుముఖ ప్రజ్ఞ అందరికీ సాధ్యం కాదని ఆమె జన్మదినాన్ని భారతీయ మహిళా దినోత్సవంగా జరిపించాలని కోరారు.
ఐదు చరిత్రలోనే ఒక అద్భుతమైన రోజుగాను ఎప్పటికీ కూడా ఒక రాజమహేంద్రవరం ప్రజలే కాకుండా యావత్ భారతదేశం, ప్రపంచం నలుమూలలా కూడా మహిళలు అనేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రోజు ఇది. ఎందుకంటే ఈ రోజు నాలాంటి వాళ్ళు వేదికలెక్కి ఉపన్యసిస్తున్నా లేదా పట్టాలు పుచ్చుకుంటున్నా ఏం చేస్తున్నా కూడా మాకు ఒక స్వేచ్ఛ స్వాతంత్రం కలిగింది అంటే ఖచ్చితంగా అది మహిళా జనోద్ధరణ కోసం నిరంతరం కృషి చేసినటువంటి కందుకూరి రాజలక్ష్మమ్మ గారి కృషి అని చెప్పుకోక తప్పదు. ఒక విషయం చెప్పాలంటే ఖచ్చితంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారిని మనం ఇవాళ నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త అని చెప్పుకుంటున్నాం. ఒకవేళ రాజ్యలక్ష్మమ్మ ఆయన సతీమణి కాకపోయినా, సహధర్మచారిణి కాకపోయినా ఆయనకి అంత ఎత్తుకెదిగేటటువంటి అవకాశం కూడా ఉండదేమో అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీ ఉంది అన్న దానికి ఖచ్చితమైనటువంటి నిదర్శనం కందుకూరి రాజలక్ష్మమ్మ అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన వితంతు పునర్వివాహాలు చేసిన, అస్పృశ్యత అన్నది ఎక్కడా ఉండకూడదు అని చెప్పి చెప్పిన, స్త్రీ విద్యకు పీట వేసిన, ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా అక్కడ ఉండేది రాజలక్ష్మమ్మే. ఆవిడే తన కన్న బిడ్డలాగా రోజుని వితంతువులందరినీ చేరదీసింది. తలలు బోడులైన తలపులు బోడులగునా అని వీరేశలింగం గారు ప్రశ్నించారు. ఇవాళ అటువంటి సమాజాన్ని దూరం చేసి ఒక మంచి సమాజాన్ని నిర్మించటం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి ఆ వీరేశలింగం దంపతులకి మనం ఏమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము. కనీసం రోజు పొద్దున పూట ఒక్కసారి ఆయన్ని స్మరించుకుంటే యావత్ మహిళా జాతి కూడా నిజంగా ఆయనకి మనం రుణం తీర్చుకున్నట్టు అవుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందుకే ఇవాళ ఒకే ఒక విషయాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే నవంబర్ ఐదో తేదీని ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వమే టేకప్ చేసి దీన్ని భారతీయ మహిళా దినోత్సవంగా నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం దుర్గాబాయి దేశ్ముఖ్ గారి గురించి వాళ్ళందరి గురించి చెప్పుకుంటాం. సోషల్ వెల్ఫేర్ బోర్డు తీసుకొచ్చారు. ఇవాళ ఇంతమందికి సాంఘిక సంక్షేమం కలగటానికి అందరూ బయటకు వచ్చి చదువుకోవడానికి ఒక అవకాశం వచ్చింది మహిళలకు అని చెప్పేసి. కానీ దుర్గాబాయి దేశ్ముఖ్ గారి కంటే కూడా ముందే భారత స్వాతంత్ర సమరం నిర్వహింపబడుతున్నటువంటి రోజుల్లో ఆ రోజుని కందుకూరి దంపతులు ఇద్దరు చెప్పింది ఏంటంటే, ముందు మీ ఇళ్లలో ఆడపిల్లలకి మీరు స్వాతంత్రం ఇచ్చి తర్వాత ఈ స్వాతంత్రం గురించి మీరు ఆలోచించండి. భారతమాత దాస్య శృంఖలాలు కాదు ఛేదించవలసింది, ముందు మీ ఇళ్లలో ఉన్న ఆడపిల్లల దాస్య శృంఖలాలను ఛేదించండి అన్నారు. అంతటి గొప్ప మహనీయుల యొక్క చరిత్ర తర్వాత తరాలకు అందాలి. ఈ నవంబర్ ఐదో తేదీ ఖచ్చితంగా భారతదేశ చరిత్రలో ఒక గొప్ప రోజుగా ఉండాలి, చరిత్రాత్మకమైన రోజుగా ఉండాలి. ఇది మనం భారతీయ మహిళా దినోత్సవంగా, మహిళా సంస్కరణ దినోత్సవంగా నిర్వహించుకోవాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను.